Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏఐకి సంబంధించిన ఒక ఫైవ్ యాప్స్ గురించి ఆ, మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. ఈ ఏఐ సంబంధించిన ఫైవ్ యాప్స్ ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి. దయచేసి ఒకసారి ట్రై చేయండి, ఆ, మీకు నచ్చుతాయి. ఆ, ఇక్కడ ఎస్పెషల్లీ యూట్యూబ్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేదంటే ఏదైనా బిజినెస్ చేసుకునే వాళ్ళు కావచ్చు, ఏదైనా కానీ కంటెంట్ని క్రియేట్ చేయాలంటే మనకు ఈ యాప్స్ వంద శాతం ఉపయోగపడతాయి. సరే, ఇక్కడ మనకు ఈ ఐదు యాప్లలో మొట్టమొదటి యాప్ గురించి మనం మాట్లాడితే అందులో ఫస్ట్ యాప్ వచ్చేసి ఇన్ వీడియో. ఈ యాప్ మనకు ప్లే స్టోర్లో ఉంటుంది. అట్ సేమ్ టైం ఐఓఎస్ అంటే యాపిల్ స్టోర్లో కూడా మీకు దొరుకుతుంది. ఇన్స్టాల్ చేసుకోండి. సో ఈ యాప్ని యూజ్ చేయడం చాలా ఈజీ. ఫర్ ఎగ్జాంపుల్, ఇది మీరు ఏదన్నా ఒక వీడియో క్రియేట్ చేయాలనుకుంటే అట్లా ఆ, మీరు ఒక క్వశ్చన్ అనేది అక్కడ మీరు టైప్ చేస్తే చాలు, మీకు వీడియో జనరేట్ అయిపోతుంది. ఆ వీడియో మీకు సిక్స్టీన్ is to nine అంటే యూట్యూబ్ వీడియో కోసం కావాలా, షార్ట్స్ కోసం కావాలా, రీల్ కోసం కావాలా మీరు మెన్షన్ చేసుకోవచ్చు. అందులో క్లియర్గా అడుగుతుంది మీకు ఏ రకంగా కావాలని. సో ఒక రెండు మూడు సార్లు మీరు ఆ ఇన్ వీడియోలోకి వెళ్ళి ఇది ట్రై చేస్తే మాత్రం మీకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ ఇన్ వీడియో యాప్ అనేది మనకు ఫ్రీగా జస్ట్ ఒక నాలుగు వీడియోస్ అయితే మీరు చేసుకోవచ్చు వీక్లీ. మీరు సబ్స్క్రిప్షన్ కూడా ఉంటుంది. సబ్స్క్రిప్షన్లో మీకు ఏంటంటే ఆ, నెలకి తొమ్మిది వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, మూడు వేలు, ఇట్లా మనకు పదివేల వరకు కూడా ఉంటుంది. ఓవరాల్గా మీకు ఇయర్ సబ్స్క్రిప్షన్ కూడా ఉంటుంది. ఇయర్ ఆల్మోస్ట్ ఒక అరవై వేల రూపాయల వరకు దీన్ని వాళ్ళు ఛార్జ్ చేయడం జరుగుతుంది. బట్ మీరు స్టార్టింగే సబ్స్క్రిప్షన్ ఏం తీసుకోవద్దు. ఫ్రీగా ఇన్ వీడియో యాప్ని ఎలా వాడాలో పూర్తిగా తెలుసుకున్న తర్వాత మీరు మీకు అవసరమైతే తగిన సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్లోకి వెళ్ళి దాన్ని తీసుకోవచ్చు. ఇక రెండో యాప్ విషయానికి వస్తే వండర్ షేర్ అని మీకు ఆల్రెడీ ఎడిటింగ్ ప్లాట్ఫామ్ ఉంటుంది. వాళ్ళ కంపెనీకి సంబంధించిన వర్బో వర్బో అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఈ వండర్ షేర్కి సంబంధించిన వర్బో అనే ఈ యాప్ కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ యాప్ను ఉపయోగించి మీరు అవతార్, టాకింగ్ అవతార్ ఉంటాయి కదా మనకు న్యూస్ ఛానల్స్లో. జస్ట్ ఇప్పుడు మీ ఫోటోనే ఉంది, మీ ఫోటోని వచ్చి అక్కడ పేస్ట్ చేశారంటే మీరు ఏదైతే చదవ న్యూస్ చదవాలనుకుంటే ఆ ప్రాంప్ట్ మ్యాటర్ని అక్కడ ఇచ్చేస్తే గిన ఆటోమేటిక్ ఏమవుతుంది, మీరే ఆ మొత్తం న్యూస్ని చదివేటట్టు ఉంటుంది. సో అట్లా మీకు న్యూస్ ఛానల్కి సంబంధించింది కావచ్చు, ఏదైనా ఏఐ టాకింగ్ అవతార్ సంబంధించిన కావచ్చు, వీటిలో కావచ్చు, దీంతో మీరు ఆ, చాలా క్లియర్గా వాడుకోవచ్చు. దీన్ని యూజ్ చేసి వీడియోని జనరేట్ చేయొచ్చు. సో ఇది కూడా మీకు కొంతవరకు మాత్రమే, ఒకటి రెండు వీడియోలు మాత్రమే ఫ్రీ క్రెడిట్స్ ఉంటాయి. తర్వాత ఇది కూడా మీరు సబ్స్క్రిప్షన్లో తీసుకోండి. బట్ ఏంటంటే ఫస్ట్ నేను చెప్పి ఈ ఐదు యాప్లన్నీ కూడా ఫ్రీగా వాడండి, ఫస్ట్ నేర్చుకోండి. ఈ ఐదు యాప్లో మీకు ఏది నచ్చితే అది బాగా నేర్చుకున్న తర్వాత, దాని మీద ప్రాక్టీస్ చేసిన తర్వాత నెక్స్ట్ డెసిషన్ తీసుకొని మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోవడం మంచిది. ఇంకా నెంబర్ త్రీ యాప్ వచ్చేసి సునో యాప్. ఈ యాప్ ద్వారా కూడా మీరు మ్యూజిక్ వీడియోస్ని క్రియేట్ చేయొచ్చు. సునో యాప్ అనేది ఈ రోజుల్లో చూడండి, మీరు ఎక్కడ చూసినా మీకు వినపడుతూనే ఉంది. జస్ట్ మీరు పాటిస్తే మీకు ఇది రామ్ గోపాల్ వర్మ కూడా వర్మ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో మీకు చెప్పారు, రానున్న రోజుల్లో మ్యూజిక్ డైరెక్టర్లతో సింగర్ల పని అయిపోయినట్లే, ఈ యాప్ ఒక్కటి చాలు, నేను నా నెక్స్ట్ సినిమాకి కూడా నేను ఈ యాప్ ద్వారానే ఉపయోగించి నేను పాటలు రాసుకుంటానని చెప్పేసి ఆయన ఆ అనౌన్స్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. సో అంత ప్రాచుర్యం పొందిందిరా ఈ సునో యాప్. ఈ యాప్ను ఉపయోగించి పాట మీరు అక్కడ ఇవ్వగలిగితే ఆటోమేటిక్గా మీకు ఈ పాట బయటకు వచ్చేస్తుంది. సో ఈ యాప్ని ఒకసారి ట్రై చేయండి. ఇది ఇది వచ్చేసి మీకు వెబ్సైట్లో ఉంది, అలాగే ఆండ్రాయిడ్లో మాత్రమే ఉంది మనకు, అలాగే యాపిల్కి సంబంధించిన ప్లే స్టోర్లో కూడా, యాప్ స్టోర్లో కూడా మీకు లభ్యమవుతుంది. సో ఇది కూడా ఏంటంటే మీకు ఒక ఫోర్ సాంగ్స్ ఫోర్ వర్షన్స్ వరకు మీకు బేసిక్గా ఇది ఫ్రీగా ఉంటుంది. తర్వాత మీకు దీన్ని సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు. సబ్స్క్రిప్షన్ పెద్ద లైఫ్ టైం మీకు సబ్స్క్రిప్షన్ అంతా కలిసినా కూడా ఒక పదివేలు అయిపోతుంది. బట్ చూడండి, ఫస్ట్ నేర్చుకోండి, ఈ ఈ దీన్ని కూడా నేర్చుకొని మీరు అన్లిమిటెడ్ సాంగ్స్ని ఈ యాప్ ద్వారా మీరు ఉపయోగించవచ్చు. ఇంకా నెంబర్ ఫోర్ యాప్ వచ్చేసి నాయిస్ యాప్. ఆల్రెడీ మనం ఈ యాప్ గురించి డిస్కస్ చేసుకున్నాం. నా నాయిస్ యాప్ను ఉపయోగించి ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా కంటెంట్ మీ దగ్గర పాట రూపంలో ఉండాలి. ఈ నాయిసీ కంటెంట్ ఏంటంటే ఏదైనా సరే ఎంపీ త్రీ నుంచి వీడియో కన్వర్ట్ చేస్తుంది. ఏదన్నా కంటెంట్ ఎంపీ త్రీలో ఉండాలి, ఆడియో రూపంలో ఉండాలి కంటెంట్. ఏదైనా ఆడియో రూపంలో నుంచి వీడియో రూపంలో మార్చుకోవడానికి ఈ నాయిసీ అనేది మీకు వంద శాతం ఉపయోగపడుతుంది. మనకు నాయిసీ అని చెప్పేసి వెబ్సైట్లో ఉంటుంది, మీరు ఒకసారి కొట్టి ట్రై చేయండి. మీరు ఏదన్నా ఎంపీ త్రీ కన్వర్టర్లో మీరు రికార్డ్ చేయండి, మీ వాయిస్ని ఏదైనా ఒక అంశాన్ని రికార్డ్ చేసి ఆ రికార్డ్ చేసిన కాపీ యూఆర్ఎల్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకెళ్ళి అక్కడ పేస్ట్ చేసి మీరు ఏదైతే స్క్రిప్ట్ రాశారో, మీరు ఏదైతే రికార్డ్ చేశారో ఆ స్క్రిప్ట్ అంతా మీరు అక్కడ పేస్ట్ చేస్తే మీకు ఆటోమేటిక్గా వీడియో వచ్చేస్తుంది. ఏ లాంగ్వేజ్ అయినా సరే అది తీసుకుంటుంది. మీరు తెలుగు తీసుకోండి, తమిళ్, ఇంగ్లీష్, హిందీ, ఏ లాంగ్వేజ్ ఇచ్చినా మీరు అక్కడ ప్రాంప్టింగ్ ఇస్తే గిన హండ్రెడ్ పర్సెంట్ మీకు కావాల్సిన వీడియోని ఈ నాయిస్ యాప్ మీకు ఇస్తుంది. సో ఈ నాయిస్ యాప్ ప్రత్యేకత ఏంటంటే మళ్ళీ ఒకసారి ఆలోచించండి, మ్యూజిక్ నుంచి అంటే ఎంపీ త్రీ నుంచి ఎంపీ ఫోర్కు వీడియోకి కన్వర్ట్ చేస్తుంది. సో నాయిస్ యాప్ని ఇలా వాడుకోవచ్చు. నెంబర్ ఫైవ్ వచ్చేసి యాప్ ఏంటంటే డిఐ యాప్. డిఐ ఈ యాప్ను ఉపయోగించి same D I app, Virbo app ఈ రెండు యాప్లు సిమిలర్గా పనిచేస్తాయి. డిఐ యాప్ కూడా ఏంటంటే అవతార్, టాకింగ్ అవతార్లు ఏవైతే ఉంటాయో, అంటే మనం మాట్లాడుతూ ఉంటాం న్యూస్ ఛానల్ కోసం అని ఒక అంశాన్ని మనం పదే పదే చెప్పడం గురించి కానీ, ఇవన్నీ కూడా మీకు అవతార్లు ఇవ్వడం కానీ, ఏదైనా ఒక ప్రాంప్టింగ్ ఒక న్యూస్ ఛానల్ లాగా మీరు ఒక క్రియేట్ క్రియేట్ చేయడం కానీ అన్నీ దీని ఈ డిఐ యాప్ కూడా మీకు ఉపయోగపడుతుంది. అంటే మీరు వర్బో యాప్ను ఉపయోగించే విధానం, డిఐ యాప్ ఉపయోగించడం రెండు సిమిలర్గానే ఉంటాయి. సో కాబట్టి ఇవి టోటల్ మనకు ఈరోజు డిస్కస్ చేసుకున్న ఐదు యాప్లు. ఈ ఐదు యాప్లని ఒకసారి మీరు ట్రై చేయండి. సో మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. Thank you.